ఆయిల్ అయితే బయటకు వచ్చేసింది, కర్రీ దగ్గరికి అయిపోయింది. ఒక్కసారి ఇలా ఇలా కలుపుకొని, వావ్, ఈ కర్రీ రైస్లో వేసుకుని తింటే ఉంటుందండి, నిజంగా చెప్తున్నా, అమ్మ తోడు అద్భుతంగా ఉంటుందన్నమాట. ఒక్కసారి నేను ఉప్పు చూసుకుంటాను. అబ్బో సూపర్ అండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వర్షాలు అయితే ఎడతెరిపి లేకుండా కురుస్తున్నాయండి. ఒక రెండు రోజులేమో ఆగాయి, మళ్ళీ వర్షాలు నాన్ స్టాప్ కురుస్తూనే ఉంది మా ఇంటి దగ్గర అయితే. ఈరోజైతే చల్ల చల్లని వాతావరణానికి అయితే మటన్ కీమా తినాలనిపించిందండి. మటన్ కీమా అయితే తీసుకొచ్చాను. మటన్ కీమా ఈ ఇప్పుడు నేను చేసే మటన్ కీమా మా సైడు బాలింతలకైతే స్పెషల్గా చేసి పెడతారండి. వీక్లీ టూ టైమ్స్ అయినా కానీ పెడతారనమాట బాలింతలకి. అదే కర్రీ ఈరోజైతే చేయబోతున్నాను. కానీ దీంట్లో కొన్ని కొన్ని మార్పులు అయితే మసాలాలు కానీ అవి కానీ కానీ బాలింతలకైతే అంతగానో మసాలాలు వేయరు. నేనైతే కొంచెం మసాలాలు దట్టించుకొని మంచిగా వర్షం పడుతుంది కదా, వేడి వేడిగా మటన్ కీమా అయితే తినాలనిపించింది అనమాట. నేనైతే కొంచెం అందులో మార్పులు చేర్పులు చేసి ఆ కర్రీ అయితే మీకు చూపిస్తాను. ఓకేనండి, ఎలా చేస్తాను చూడండి, వాటికి ఏమేమి కావాలో కూడా చూపిస్తాను, చూసేయండి. ఇదిగోనండి మన మటన్ కీమా కర్రీ కావాల్సిందైతే నేను మసాలాలు, ఉల్లిగడ్డ, వెల్లుల్లిపాయలు, మా కీమా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవండి మెయిన్ మనకు కావాల్సింది. ఇక ఉప్పు కారం అంటారా, మనకు టేస్టీ తగ్గట్టు మనం వేసుకోవాలన్నమాట. ఇదిగోనండి కీమా అయితే నేను రెడీ చేసి శుభ్రంగా కడిగేసుకుని అయితే పక్కకు పెట్టుకున్నాను. ఒకటే ఉల్లిపాయ తరుక్కున్నానండి. మనకి మెయిన్ వెల్లుల్లిపాయలు అనమాట ఈ కర్రీలోకి. బాలింతలకి వండేటప్పుడు ఉల్లిపాయలు కూడా వెయ్యరండి, అంటే కొంచెం నెలలు ముదిరే కొద్దీ ఉల్లిపాయలు వేస్తారనమాట పిల్లలకి. స్టార్టింగ్లో అయితే ఉల్లిపాయ కూడా వేయకుండా ఒట్టిదే మటను ఈ వెల్లుల్లిపాయతోనే మసాలాలు ఏం లేకుండా గసగసాలు, ధనియాలు, జీలకర్ర వేసి మంచిగా వేసానన్న పేరుకి కొంచెం అల్లం వెల్లుల్లిపాయ వేసి వండుతారండి బాలింతలకైతే. ఇప్పుడు అదే చిన్న చిన్న మార్పులు అంటున్నాను కదా, నేనైతే ఇవన్నీ వేసుకుని అయితే వండుకుంటున్నాను అనమాట. నేనైతే ఒక ఉల్లిపాయ తరుక్కున్నాను, ఒక రెండు పెద్ద వెల్లుల్లిపాయలు అయితే ఒలుసుకున్నానండి. పొట్టు అయితే తీసేసుకున్నాను వెల్లుల్లిపాయలకి. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. ఇది మనకి కర్రీలోకి మసాలా దినుసులు, అంటే మనకి తాలింపు వేసేటప్పుడు ఇవి ఫస్ట్ ఫ్లేవర్ కోసం వేస్తాను కదా ఆ దినుసులు. ఇదైతే మనం మసాలా పట్టుకోవాలన్నమాట. గసగసాలు చూసారా, ఒక రెండు స్పూన్లు అయితే వేసాను అనమాట. బాలింతలకి గసగసాలు ఎక్కువ పెడతారండి మా సైడ్ అయితే. ఇవైతే వేయరు, ఈ మసాలాలు ఏమి కూడా బాలింతలకైతే వేయరనమాట. లవంకాలు, ఇలాచి, దాల్చిన చెక్క ఇవేమి వేయరు, ఓన్లీ గసగసాలు, ధనియాలు, జీలకర్ర వేస్తారనమాట. అంటే పిల్లలకి వేడి అవుతుంది అనేసి.
నేనైతే ఇప్పుడు గసగసాలు ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను, ఒక రెండు ఇలాచి, ఐదు లవంగాలు, ఒక స్పూన్ పెద్ద స్పూన్ ఏమో ధనియాలు తీసుకున్నాను, ఒక స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు. ఇవి ఏంటంటే మనము మంచిగా కొంచెం వేపుకుని లైట్గా వేపుకుని పొడిగొట్టుకోవాలి. ఇదైతే నేను పొడిగొట్టేసుకుంటాను. ఓకేనా అండి? ఇప్పుడైతే నేను ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ముందుగా పొయ్యి వెలిగించేసుకుని మనము ఈ మసాలాలు వేయించుకోవాలని చెప్పాను కదా, ఈ మసాలాలు అయితే వేయించుకుందామండి. దాల్చిన చెక్క మర్చిపోయాను, దాల్చిన చెక్క కూడా వేస్తాను నేను అందులో. దాల్చిన చెక్క అవి కొంచెం వేగుతున్నాయి. ఇప్పుడు మనము ముందుగా బిర్యానీ ఆకు కూడా వేసేసుకుందామండి. ధనియాలు ఇవి మాడిపోకూడదండి, మాడిపోతే మాడు స్మెల్ వస్తుంది. మనం దగ్గరుండి లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే ఏంటంటే పచ్చిదానికి ఒక టేస్ట్ ఉంటుంది, ఫ్రై చేసుకుని మనము పొడిగొట్టుకున్న దానికి ఒక టేస్ట్ ఉంటుంది. బాలింతలకి చేసేటప్పుడు అయితే ఇలా ఏం ఫ్రైలు ఏం చేయరండి. గసగసాలు, జీలకర్ర, ధనియాలు మంచిగా పేస్ట్ చేస్తారనమాట. మెత్తగా పేస్ట్ చేసి మంచిగా వెల్లుల్లిపాయలు అయితే దిట్టంగా పెడతారండి మాకు బా బాలింతలప్పుడు. ఎందుకంటే వెల్లుల్లిపాయ అన్నిటికీ మంచిదే కదా. జీలకర్ర కూడా వేసేసాను. ఇవి మనకి తక్కువ మసాలాలే కాబట్టి తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇగోండి గసగసాలు కూడా వేస్తున్నా లాస్ట్. నేనైతే స్టవ్ బంద్ చేసేసానండి, సరిపోద్ది. ఈ విధంగా తీసేసుకుంటున్నాను ప్లేట్లోకి. ఇదైతే మనం పొడిగొట్టేసుకోవచ్చు చల్లారిన తర్వాత. ఇప్పుడైతే ఇదే బాండీలో మనము ఆయిల్ పోసుకుందామండి. మాకు స్పెషల్గా గానుగ నూనె పెడతారండి. గానుగ నూనె అంటే నువ్వులు గానుగాడుంచిన నూనె మాకు బాలింతలప్పుడు కనీసం ఒక ఆరు నెలల వరకు అయితే మేము ఆయిల్తోనే పథ్యం చేస్తాం అనమాట. ఈ వేరుశనగ నూనె కానీ ఈ సన్ఫ్లవర్ కానీ ఏది పెట్టరండి. మాకైతే ప్రత్యేకించి గానుగ పట్టింది నువ్వుల నూనె అయితే మట్టిగా పడతారనమాట. నువ్వుల నూనె మేము వాడతాం. ఒక కనీసం ఒక ఆరు నెలలైనా కంపల్సరీ నువ్వుల నూనె వాడాలన్నమాట. ఇప్పుడైతే నేను మామూలుగా సన్ఫ్లవర్తోనే చేస్తానులేండి, చెప్తున్నాను అనమాట.
ఈ బాలింతలు అనేది ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా చేస్తారండి, అన్ని ఏరియాల్లో ఒకలా ఉండదు. మాకైతే బాగా చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకుంటారనమాట. అన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా పిల్లలకి ఏదైనా మనం తిన్న తర్వాత వాళ్ళకి పడకపోయి కడుపు నొప్పి వచ్చి ఏడుస్తే, ఈరోజు ఇది తిన్నావు కదా నువ్వు, ఇది నీకు ఇది పడట్లేదు పాపకి అనేసి అదైతే మానిపిస్తారనమాట. అలానండి మా సైడు. మనకి ఆయిల్ అయితే వేడైంది కదండి. ఇప్పుడు నేను ఒక్క చిన్న స్పూను సాజీరా, ఒక రెండు ఫలా ఆకులు, బిర్యానీ ఆకులండి, దాల్చిన చెక్క ముక్క, ఒక ఇలాచి, మూడు లవంగాలు. ఇవైతే ఫ్లేవర్ గురించి నేను ఆయిల్లో తాలింపులు వేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి వెల్లుల్లిపాయలండి, ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఇదిగోండి ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నా కదా అది. దీంట్లో మెంతాకు వేసి చేసుకున్న చాలా బాగుంటుందండి. నాకు మెంతాకు దొరకలేదు. మెంతాకు కీమా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది కర్రీ. అసలు మెంతాకు కీమా చేద్దాం అనుకున్నాను, మెంతాకు దొరకలేదు. సరేలే ఇది మీకు వట్టి కీమా వండినా కూడా బోరు కొడుతుంది కదా, అందుకనేసి నేను అది జ్ఞాపకం వచ్చింది నాకు. కీమా స్పెషల్గా ఏంటంటే బాలింతలప్పుడు వండుకునే కర్రీ గుర్తుకొచ్చిందనమాట. అందుకే నేను ఈ విధంగా చేస్తున్నాను. లేదంటే నేను మెంతాకుతో చేద్దాం అనుకున్నానండి. మనకి ఇదైతే మంచిగా వేగిపోవాలన్నమాట. కొంచెం సాల్ట్ చల్లుకుని మనం మూత పెట్టేసుకుంటే మీకు ఉల్లిపాయ అంతా వేగిన తర్వాత చూపిస్తాను మళ్ళీ. ఇదిగోనండి మనకి ఉల్లిపాయ అయితే వేగిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నానండి. ఒక స్పూను పసుపు, ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. ఇది పచ్చి స్మెల్ పోవాలి. ఓకే అండి, మనకి పచ్చి స్మెల్ అయితే పోయింది. ఇప్పుడు కడుగు పక్కకు పెట్టుకున్న కీమా వేసేసుకోవాలి.
ఇప్పుడు మనము ఒక పది నిమిషాల వరకు ఇలా వదిలేయాలండి. ఇందులోంచి వాటర్ వచ్చి మనకు మొత్తం మగ్గుద్ది. అప్పుడు వరకు కూడా మనము మూత వేసేసుకోవాలన్నమాట. ఇదైతే నేను కుక్కర్లో వేయనండి. ఎప్పుడు కూడా మటన్కి మనం కుక్కర్లో వేసుకోకుండానే ఇలా వండేసుకుంటాం. ఎందుకంటే ఉండేది చిన్న చిన్న పీసులు కాబట్టి మనకు తొందరనే ఉడికిపోతుంది మటను. అందుకాబట్టి నేనైతే కుక్కర్ లేను. ఓకేనా, మూత వేసేసుకుంటున్నాను. మనకి మటన్ వేసుకుని ఒక పది నిమిషాలు అవుతుందండి. ఇందులోంచి వాటర్ వచ్చింది. నేను అప్పుడు రెండు మూడు సార్లు అయితే కలుపుకున్నాను. మొత్తం వాటర్ అంతా ఇనికిపోయే వరకు ఉడికించేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం ఉప్పు కారము యాడ్ చేసుకోవాలి. మాకు బాలింతలప్పుడైతే ఎంత కూరైనా కానీ వేసానన్న పేరుకైతే వేస్తారండి కారము, ఎక్కువ వేయరు. ఎందుకంటే చాలా కారం తక్కువ పెడతారనమాట ఆ టైంలో. ఇప్పుడైతే నేను మామూలుగానే వేసుకుంటాను మా టేస్ట్కి తగ్గట్టు. ఒక స్పూన్ వరకు కారం వేసానండి. తగినంత ఉప్పు. ఒక ఐదు నిమిషాలు ఇలా మూత పెడదాం. ఉప్పు కారం బాగా పడుతుంది. ఐదు నిమిషాలు అయిందండి. ఇప్పుడు ఇందులో మనము తగినన్ని నీళ్ళు పోసేసుకుందాము. ఫుల్ పెద్ద గ్లాసు ఫుల్గా పోసాను వాటరు, సరిపోతుంది మనకి వాటర్. ఈ వాటర్ అయితే సరిపోద్దండి, మంచిగా ఉడకాలన్నమాట. మళ్ళీ ఒక పది నిమిషాల తర్వాత చూపిస్తాను మీకు. చూడండి, కర్రీ ఇంకా కొంచెం వాటర్ ఉంది కదా. ఇప్పుడు మనము ముందుగా మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఇగో పొడి. ఈ పొడినైతే ఇలా జల్లేసుకోవాలి. మొత్తం పొడి అంతా వేసుకుంటాను నేను. నేను కర్రీకి సరిపడంత మసాలా పొడినే ఫ్రై చేశాను కదా, పొడి అంతా జల్లుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి మనకి కర్రీ. ఇప్పుడే మసాలా వేసుకున్నాం కాబట్టి ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. మళ్ళీ చూసారా మన కర్రీ ఆయిల్ అయితే బయటకు వచ్చేసింది, కర్రీ దగ్గరికి అయిపోయింది. ఒక్కసారి ఇలా ఇలా కలుపుకొని, వావ్, ఈ కర్రీ రైస్లో వేసుకుని తింటే ఉంటుందండి, నిజంగా చెప్తున్నా, అమ్మతోడు అద్భుతంగా ఉంటుందన్నమాట. మీరు దేంట్లైనా, రోటీలైనా కానీ, అన్నంలైనా కానీ, బగారాలైనా కానీ, బిర్యానీలైనా కానీ, దేంట్లైనా వేసుకుని తినచ్చు. ఎట్లా తిన్నా కూడా మనకి సూపర్ ఉంటుందన్నమాట. ఒక్కసారి నేను ఉప్పు చూసుకుంటాను. అబ్బో సూపర్ అండి. ఇప్పుడు నేను ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు అలా అలా చల్లేసుకుంటాను. ఇందులో వెల్లుల్లిపాయలు అయితే సూపర్ ఉంటాయండి. ఈ కర్రీకి ఇదే స్పెషలు. ఓకే అండి, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా, స్టవ్ అయితే బంద్ చేస్తాను. ఎవరికన్నా నచ్చితే ఈ కర్రీ లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, ఈ లంచ్ అయితే నేను వేడి వేడి, వాతావరణం అయితే చల్లగా ఉంది కదా, వేడి వేడి కీమా వేసుకుని వేడి వేడి అన్నంలో నేనైతే లంచ్ చేస్తాను. ఓకేనా అండి, ఎవరైనా నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకేనా, ఉంటాను, బాయ్ బాయ్. ఇదిగో చూడండి మన కర్రీ రెడీ అయిపోయింది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత టెంప్టింగ్గా ఉందో. తింటా ఉంటే సూపర్ ఉంటుందండి. నిమ్మకాయ పిండుకుని ఉల్లిపాయలు పక్కన పెట్టుకుని తింటా ఉంటే చాలా బాగుంటుంది అనమాట కర్రీ. ఓకేనా, వేడి వేడి రైస్ రెండు రెడీ అయిపోయాయి. ఓకేనా, లంచ్ అయితే చేస్తాను.